మన మాజీ ఆర్థిక శాఖ మంత్రిని తీవ్రంగా విమర్శిస్తూ మాట్లాడడం జరిగింది. మరి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి స్థాయి గురించి విమర్శించటం తమ స్థాయికి తగదని తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి స్థాయి, కుటుంబ స్థాయి గురించి మాట్లాడుకుంటే బుగ్గన కుటుంబానికి దాదాపు నూట ఇరవై ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉన్నది. మరి బుగ్గన తాతగారైన బీబీ శేషారెడ్డి గారి రాజకీయ జీవితం పంతొమ్మిది వందల పదిన డోన్ తాలూకా బోర్డు సభ్యునిగా ప్రారంభమైనది. తర్వాత డోన్ తాలూకా బోర్డు ఉపాధ్యక్షులుగా, ఆ తర్వాత డోన్ తాలూకా బోర్డు అధ్యక్షులుగా, ఆ తర్వాత కర్నూలు జిల్లా బోర్డు అధ్యక్షులుగా పనిచేయడం జరిగింది. అలాగే ఆనాటి సంయుక్త మద్రాసు రాష్ట్రంలో మూడు సార్లు ఎమ్మెల్సీగా కూడా పనిచేయడం జరిగింది. సంయుక్త మద్రాసు రాష్ట్రం తరపున జాతీయ స్థాయిలో బొంబాయిలోని కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సిసిఐకి బోర్డు సభ్యునిగా మరియు రెండు వేల పదహారున ధన్బాద్ ఐఐ ఐఐటి కాలేజీగా పేరు మార్చబడిన ఆనాటి Dhanbad Indian School of Mines I S M విద్యా సంస్థకు బోర్డు మెంబరుగా రాష్ట్రం తరపున నియమించబడి రాష్ట్రానికి సేవలు అందించడం జరిగింది. రాష్ట్ర విభజన జరిగాక పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి అరవై రెండు వరకు డోన్ ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా కూడా ప్రజాసేవ చేయడం జరిగింది. అలాగే స్వాతంత్ర్యం వచ్చిన తొలినాళ్ళలో సమాజ బాధ్యతను తీసుకొని తన సొంత నిధులు ఖర్చు పెట్టి పూర్తి వసతులతో నిర్మించి ప్రభుత్వానికి అప్పజెప్పిన శేషారెడ్డి హాస్పిటల్, శేషారెడ్డి పశువుల ఆసుపత్రి ఉన్నాయి. అలాగే సొంతంగా నడుపుతూ డోన్ ఫిర్కా విద్యార్థులకు విద్యాదానం చేసిన శేషారెడ్డి హై స్కూల్ కూడా ఉన్నది. మరి ఆ కుటుంబ సభ్యుడు శేషారెడ్డి గారి మనమడైన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు తన ఇరవై ఐదవ ఏటనే బేతంచెర్ల గ్రామ సర్పంచ్గా తొలిసారి ఏకగ్రీవంగా, రెండవసారి దాదాపు ఏడు వేల ఓట్ల మెజార్టీతో గెలవటం, అప్పటికే సరైన వర్షాలు లేక బోర్లు ఎండిపోయి తీవ్ర మంచినీటి కొరత ఉన్న బేతంచెర్ల గ్రామానికి ఐదు కిలోమీటర్ల దూరంలోని గోర్లగుట్ట, ముచ్చట్ల మరియు మడల్ వాటర్ స్కీముల ద్వారా తెచ్చిన నీటితో సమస్యను తీర్చి జలదాత అన్న పేరుతో ప్రేమగా పిలువబడిన వ్యక్తి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు. అలాగే శేషారెడ్డి హై స్కూల్ నందు నలభై లక్షల రూపాయల సొంత నిధులతో బాలికలకు కట్టించిన పాఠశాల, బాలికలకు చేసిన పాఠశాల భవంతి నిర్మాణం ఉన్నది. తర్వాత రెండు వేల పద్నాలుగున మొదటిసారి డోన్ ఎమ్మెల్యేగా గెలవటం, రెండుసార్లు పిఎస్సి చైర్మన్గా పనిచేయడం జరిగింది. రెండవసారి రెండు వేల పంతొమ్మిదిన ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలిచిన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి, ప్రణాళిక గెల్ ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా, ప్రణాళిక శాఖ మంత్రిగా, స్కిల్ డెవలప్మెంట్ శాఖ మంత్రిగా ఐదు సంవత్సరాలు పూర్తి కాలం ప్రజాసేవ చేసిన వ్యక్తి శ్రీ బుగ్గన గారు. మన మండలం ఒక భాగంగా ఎమ్మెల్యేలు, ఎంపీలుగా పనిచేసిన వారిలో గొప్ప గొప్ప వారు ఉన్నారు. వారెవరు చేయలేని అభివృద్ధిని మన బుగ్గన గారు చేసి చూపించడం జరిగింది. ప్రజల ముఖ్య అవసరాలైన విద్య అయితేనేమి, వైద్యం అయితేనేమి, మంచినీటి వసతి అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ఇలా చాలా వాటిని కొన్ని వందల కోట్ల రూపాయల నిధులను తెచ్చి అభివృద్ధిని చేసి చూపించడం జరిగింది. మరి వైద్య విష వైద్య విద్య విషయంలో ఇంతవరకు లేని హాస్టల్ వసతితో కూడిన గురుకులం హై స్కూలు మరియు జూనియర్ కళాశాల, అలాగే ఐటీఐ కళాశాల, పాలిటెక్నిక్ కాలేజీ, అలాగే చిన్న మధ్యతరగతి స్థాయి వృత్తులలో అధునాతన శిక్షణ అందించే రాష్ట్రంలోనే రెండవ ఎంఎస్ఎంఈ కాలేజీలు ఉన్నాయి. మరి వైద్యం విషయానికి వస్తే ప్రతి సచివాలయానికి ఒక వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, బేతంచెర్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆపరేషన్ లైవ్ ల్యాబ్ వసతులతో ఇరవై నాలుగు గంటలు పనిచేసే కమ్యూనిటీ హెల్త్ సెంటర్గా మార్పిడి, డోన్నందు సెమీ జిల్లా స్థాయి ఆసుపత్రి నిర్మాణం జరిగాయి. అలాగే మంచినీటి విషయానికి వస్తే ఎత్తైన ప్రాంతంలో ఉన్నాం. భూగర్భ ఇక్కడ భూగర్భ జలాలు నిలవలేక దశాబ్దాల తరబడి ఎదుర్కొంటున్న తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారంగా మూడు వందల యాభై కోట్లతో అన్ని గ్రామాలకు గోరుకల్లు వాటర్ స్కీమ్ ద్వారా నీటి సరఫరా చేసేదానికి ప్రాజెక్టు గోరుకల్లు ప్రాజెక్టు నిర్మాణం. అలాగే బేతంచెర్ల గ్రామం నందు ప్రతిరోజు ప్రతి ఇంటికి మంచినీరు వచ్చే విధంగా ఐదు లక్షల లీటర్ల కెపాసిటీతో ఆరు చోట్ల ట్యాంకుల నిర్మాణానికి నలభై నాలుగు కోట్ల రూపాయలతో పూర్తయిన టెండర్లు. ఇక రోడ్ల విషయానికి వస్తే కొన్ని వందల కిలోమీటర్ల పొడవైన తారు మరియు సిమెంట్ రోడ్ల నిర్మాణాలు జరిగాయి. జాతీయ రహదారి అయితేనేమి, డబల్ రోడ్లు, సింగిల్ రోడ్లు, గ్రామాలకు వేసిన రోడ్లు, అలాగే గ్రా పొల గ్రామాల్లో పొలాలకు వేసిన రోడ్లు ఉన్నాయి. మరి అభివృద్ధితో పాటు కుటుంబ సంక్షేమానికి కూడా పెద్దపీట వేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పేద మధ్యతరగతి కుటుంబాల ఇండ్లకు చేర్చిన లక్షల కోట్ల రూపాయల సహాయం వెనుక నాటి సీఎం జగన్మోహన్ రెడ్డితో పాటు మన ఎమ్మెల్యే బుగ్గన గారి కృషి చాలా ఉన్నది.
రాజకీయాల్లో మహామహులు ఓడారు, గెలిచారు. గెలుపు ఓటములు సహజం. అంతేగాని ప్రజల కొరకు కష్టపడిన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి స్థాయిని విమర్శిస్తూ మాట్లాడడం తమ స్థాయికి తగదని ఇందు మూలకంగా ఖండిస్తున్నాం.